ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
ఏప్రిల్ నెల 22వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: నేను నడుచు మార్గము ఆయనకు తెలియను. ప్రవక్త అయిన యోబు గ్రంథము 23వ అధ్యాయము 10వ వచనము ధ్యాన భాగమును చదువుచున్నాను. విశ్వాసి, ఎంత ఆదరణకరమైన హామీ ఇది! నువ్వు నడిచే దారి అది ఎంత అస్తవ్యస్తంగా, వంకరటింకరగా, అర్థం కాకుండా ఉన్నప్పటికీ, అది శ్రమలతో కన్నీళ్లతో నిండిన దారైనప్పటికీ అది దేవునికి తెలుసు. అగ్నిగుండం వేడిమి ఏడంతలు ఎక్కువ కావచ్చు. దేవుడు దాన్ని చల్లబరుస్తాడు. మన అడుగుల్ని సరిగా వేయించే సర్వశక్తిమంతుడు మనకున్నాడు. అది మారాలాంటి చేదైన ప్రదేశం కానివ్వండి, ఏలీములాటి సేదతీర్చే చోటు కానివ్వండి, ఆ దారిలో ఐగుప్తు సైన్యాలకి చీకటిని, ఇశ్రాయేలు వాళ్ళకి వెలుగును ఇచ్చే అగ్నిస్తంభం, దీపస్తంభం ఉన్నాయి. అగ్నిగుండం మండుతోంది, కానీ దాన్ని వెలిగించిన దేవుడు నమ్మదగినవాడు. అంతేకాక ఆ అగ్ని మనల్ని దహించడానికి కాదు గాని శుద్ధి చేయడానికే అని ఆయన మాట ఇచ్చాడు. ఆయన నిర్ణయించిన సమయానికి ఆ శుద్ధి కార్యక్రమం పూర్తి అయితే ఆయన తన ప్రజల్ని మేలిమి బంగారంలాగా బయటికి తీస్తాడు. ఆయన చాలా దూరంగా ఉన్నాడనుకునే సమయంలో నిజానికి ఆయన అతి సమీపంగా ఉంటాడు. మిట్ట మధ్యాహ్నపు సూర్యబింబం కంటే ప్రకాశమానమైనది ఎవరో మీకు తెలుసా? ఉదయకాలపు కిరణాలతో పాటు మనల్ని పలకరించి నిద్రలేపేది ఎవరో తెలుసా? మితిలేని లాలిత్యం, మృదుత్వం, వాత్సల్యం కురిపిస్తూ మన వెన్నంటి తిరుగుతూ ఉండే ఆ కళ్ళెవరివో మీకు తెలుసా? కష్టాలు ఎదురైనప్పుడు లోకానికి చెందిన మనుషులు ఏదేదో పదజాలాలను సృష్టించి ఇదంతా కర్మ అంటారు, అంతా ఆ పైవాడి లీల అంటారు, విధి వైపరీత్యం అంటారు. విధి అంటే ఏమిటి? సజీవుడైన పరమదేవుడిని, చక్రవర్తిలాగా అన్నింటినీ తన సంకల్పమాత్రంగా నడిపిస్తున్న దేవుడిని వర్ణించడంలో అర్థం పర్థం లేని విధిలాంటి మాటల్ని ఆయనకి బదులుగా ఉపయోగించడం ఏమిటి? పనులు చేస్తూ తన ఇష్ట ప్రకారం సమస్తాన్ని చక్కబరుస్తున్న వ్యక్తిగతమైన నిజ యెహోవాకి బదులుగా ఏవేవో వేదాంత శబ్దాలు వాడడం ఎందుకు?
మహాశ్రమలు తనను చుట్టుకొని ఇహలోకపరంగా ఆశలన్నీ అడుగంటిన వేళ యోబు దృష్టి నేరుగా దేవునిపైనే పడింది. మనుషులెవరూ కాదు, దేవుడే అది తనకు చేశాడని నమ్మాడు. ఇలాంటి దృష్టే మనము కలిగి ఉంటే మనకి వచ్చిన శ్రమ ఎంత వేధిస్తున్నా అది మనల్ని బాధించలేదు కదా. యోబుకి షబాయిల కత్తుల వెనక దేవుని హస్తమే కనబడింది. ఆకాశం నుండి పడిన పిడుగు వెనక, తన కుమారుల ఇంటిని చుట్టుముట్టి నాశనం చేసిన సుడిగాలి వెనక, సమస్తము పోయి నిశ్శబ్దం తప్ప ఏమీ మిగలని తన జీవితం వెనక దేవుని హస్తాన్నే చూశాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. అన్నిటిలోనూ దేవుణ్ణే చూస్తూ ఉన్న యోబులో విశ్వాసం పరిపక్వమైంది. ఊజు దేశపు సంపన్నుడు తన బూడిదలో కూర్చుని ఉండి కూడా అనగలుగుతున్నాడు, ఆయన నన్ను సంహరించిన నేనాయనలో నమ్మకముంచుతాను. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవ, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క అద్భుతమైన వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవ, ప్రతి దానిలో నీ యొక్క హస్తాన్ని చూడాలని చెప్పి యోబు భక్తుడు ఏ విధంగా ప్రతి దానిలో నీ యొక్క హస్తాన్ని చూస్తూ వచ్చాడు, నీ వైపే చూస్తూ వచ్చాడు, నిన్ను ఏ విధంగా స్తుతిస్తూ వచ్చాడు ప్రభువా. మాకు ఎలాంటి కష్టాలు వచ్చినా, ఎలాంటి శ్రమలు, ఇరుకులు, ఇబ్బందులు వచ్చినా ప్రభువా, వాటి వెనుక నీ యొక్క హస్తాన్ని చూస్తూ ప్రభువా ప్రతి విషయంలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఆత్మీయ పరిపక్వ స్థితిలోకి వెళ్లే కృపాధన్యత నాకు మా అందరికీ దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. ఎడారిలో సెలవులించిన నీ బిడ్డలందరినీ పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఆత్మీయ స్థితిలో పరిపక్వ స్థితిలోకి వెళ్ళటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, వారికి ఉన్న అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, వారు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దినం ప్రభువా మా దేశం గురించి, మా రాష్ట్రం గురించి, మా జిల్లా గురించి, మా గ్రామం గురించి, అయా అందులో ఉన్న పాలకులు, నాయకుల గురించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మా దేశ ప్రధాని, రాష్ట్రపతి, గవర్నర్లు, శాసన నిర్మాణ సభ్యులను దీవించిన అయ్యా వారికి మంచి ఆరోగ్యాలు దయచేసి నీ దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసే వారి ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా ముఖ్యమంత్రి గారిని దీవించండి అయ్యా, నాయకుల్ని, పాలకుల్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేలని, ఎంపీలని దీవించమని వేడుకొంచున్నాం తండ్రి. వారికి ఉన్న అవసరతలు అక్కడ తీర్చి వారిని దివ్యమైన చిత్తం చొప్పున నీతి న్యాయం నిలబెట్టి ఏలుబడి చేసేవారు ఉండటానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉంటుండగా ప్రభువా అయా అందునిమిత్తం తండ్రి అన్ని పార్టీల వారు తండ్రి వారి వారి ప్రచారంలో నిమగ్నమై ఉంటుండగా తండ్రి దేవా పగలు ఎండవేడిమి వారికి తగలకుండేట్లుగా సహాయం చేయండి అయ్యా. అలాగే రాత్రి వెన్నెల దెబ్బ వారికి తగలకుండేట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా అలాగున నీ చిత్తానుసారమైన పార్టీని ప్రజలు ఎన్నుకునేట్లుగా, అలాగే ఒక మంచి నాయకుడిని ప్రజలు ఎన్నుకునేట్లుగా వారికి తగిన జ్ఞానం దయచేయమని వేడుకొంచు ప్రభువా. అయ్యా ఈ దినాన్ని నీ కృపాస్తాలకు అప్పగించుకుంటూ ప్రభువా, మరి ముఖ్యంగా తండ్రి ప్రభుత్వ సేవకులు అందరినీ బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దేవా, వారు ఎలక్షన్కి సంబంధించి ఆయా డ్యూటీస్లో నిమగ్నమై ఉంటుండగా తండ్రి, దేవ వారికి నీ కృపా కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.